హైదరాబాద్లోని 25కి పెరగనున్న బ్రూవరీలు. అంటే బ్రూవరీలు అంటే ఈ మద్యం ఉత్పత్తి చేస్తారన్నమాట. ఎలాంటివి మరిన్ని మైక్రో బ్రూవరీలు ఉన్నాయి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే ఉండే అవకాశాలు ఉన్నాయి. దీని చూద్దాం. హైదరాబాద్లోని 25కి పెరిగిన మైక్రో బ్రూవరీలు. రాష్ట్రంలో మరిన్ని మైక్రో బ్రూవరీల ఏర్పాటుకి ప్రభుత్వం ఆమోదించిందన్నమాట. ఈ మేరకు నిబంధన సవరణ కూడా పచ్చజెండా ఊపింది. దీంతో హైదరాబాద్కి పరిమితమైన మైక్రో బ్రూవరీలు ఇక రాష్ట్రంలోని మున్సిపల్ కార్పొరేషన్ విస్తరించున్నాయన్నమాట. కార్పొరేషన్ ఒకటి కంటే ఎక్కువ బ్రూవరీలు ఏర్పాటు కానున్నాయి. నిజానికి వరంగల్ కార్పొరేషన్ పరిధి నుంచి 2015 దరఖాస్తులు వచ్చాయి. ఇప్పుడు ప్రభుత్వం ఇతర ప్రాంతాలు, ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మైక్రో బ్రూవరీలకు అనుమతులు ఇవ్వాలని నిర్ణయించిందన్నమాట. దీంతో ఆగస్టు నోటిఫికేషన్ జారీ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏమిటి మైక్రో బ్రూవరీలు అంటే, మైక్రో బ్రూవరీలు చిన్న స్థాయిలో బీర్ ఉత్పత్తి అవుతుందన్నమాట. ఇవి భారీ వాణిజ్య బ్రూవరీలా కాకుండా పరిమిత పరిమాణంలో తరచుగా వినూత్నమైన ప్రత్యేక రుచులతో బీర్లను తయారు చేస్తాయి. ఈ బీర్ని తరచుగా అదే ప్రాంతంలో స్థానికంగానే విక్రయిస్తారు. ప్రస్తుతం రాష్ట్రంలో హైదరాబాద్లో 18 మైక్రో బ్రూవరీలు ఉన్నాయి. ఇవి నగరంలోని క్రాఫ్ట్ బీర్ ప్రియులకు, యువతకు ప్రధాన వినోద కేంద్రాలుగా మారాయి. లైవ్ మ్యూజిక్, రుచికరమైన ఆహారము, ఆహ్లాదకరమైన వాతావరణం వంటివి వీటి ప్రధాన ఆకర్షణలు. పండుగలు, ప్రత్యేక సీజన్లను బట్టి సీజనల్ బ్రూస్ తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత. బ్రూవరీస్లో బీర్ తయారీ ప్రక్రియను దగ్గరగా చూసే అవకాశం కొన్ని చోట్ల కూడా కల్పించారు. ఇది కస్టమర్లకు ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తుంది. మరిన్ని బ్రూవరీలు ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని కూడా గుర్తించిన ఎక్సైజ్ శాఖ హైదరాబాద్లో 25 మైక్రో బ్రూవరీలు ఏర్పాటుకు చేసుకోవాల్సిన ప్రతిపాదన ప్రభుత్వం ముందుంచిందన్నమాట. హైదరాబాద్ అంటే కేవలం జీఎంసీ పరిధి మాత్రమే కాకుండా ఔటర్ రింగ్ రోడ్డు ORR లోపల వరకు పెంచడం వల్ల ఇంకా ఎక్కువ బ్రూవరీలు సంఖ్య పెంచుకోవచ్చనే మరో ప్రతిపాదన ప్రభుత్వానికి పంపింది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు, మహారాష్ట్రతో పోలిస్తే తెలంగాణలోని బీర్ల అమ్మకాలు ఎక్కువగా ఉంటున్నాయని, బీరు వినియోగం పెరుగుతున్న నేపథ్యంలో బ్రూవరీల విస్తరణ ద్వారా ఆదాయం లభిస్తుంది ఎక్సైజ్ శాఖ అంచనా వేస్తుందన్నమాట. ఢిల్లీ, ముంబై, బెంగళూరులో అధిక సంఖ్యలో మైక్రో బ్రూవరీలు ఉన్నాయన్నమాట. డిమాండ్ ఎక్కువగా ఉన్న హైదరాబాద్లో వీటి సంఖ్య పెంచుకోవడం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. నిజానికి 10 ఏళ్ల క్రితం ఇలాంటి జరిగిందన్నమాట. నిజానికి 2015-16లోనే మైక్రో బ్రూవరీల ఏర్పాటుకు ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నమాట. 2017లో వరంగల్లోనూ వీటిని ఏర్పాటు చేసేందుకు ముగ్గురు వ్యాపారస్తులు ఆసక్తి కనిపించి దరఖాస్తు చేసుకున్నారు. హైదరాబాద్లో అదనంగా 6-7 కంపెనీలు బ్రూవరీలు ఏర్పాటు చేస్తామని ముందుకొచ్చాయి. ఈ వివరాలను ఎక్సైజ్ అధికారులు ప్రభుత్వం నివేదించారు. మంత్రుల సమావేశంలో మైక్రో విస్తరణ విషయాన్ని ప్రస్తావన వచ్చింది. ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారన్నమాట. ఎక్సైజ్ శాఖ రూపొందించిన ప్రతిపాదనపై చర్చ జరగగా బ్రూవరీస్ ORR లోపల మాత్రమే ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పిద్దామని తొలుత నిర్ణయాన్ని ఉంచిందట. మిగిలిన ప్రాంతాలను నడిపించుకోవడానికి డిమాండ్ ఉందని, వాళ్ళకు కూడా అవకాశం కల్పించడం వల్ల ఇబ్బంది ఏమిటని దానిపై కూడా పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ విస్తరించుకోవడానికి అవకాశం కూడా నిర్ణయించారు. హైదరాబాద్ సిటీ దాటి హైదరాబాద్ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, గచ్చిబౌలి, కొండాపూర్ ప్రాంతాల్లో మైక్రో బ్రూవరీలు ఉన్నాయి. నిబంధనల సవరణకు ప్రభుత్వం పచ్చజెండా ఊపడంతో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మరిన్ని బ్రూవరీలు వచ్చే అవకాశం ఉందన్నమాట. వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, రామగుండం, ఖమ్మం తదితర మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కూడా స్థానికుల ఆసక్తిని బట్టి ఒకటి కంటే ఎక్కువ సంఖ్యలో మైక్రో బ్రూవరీల ఏర్పాటుకు మార్గం సుగమం కానుందన్నమాట. త్వరలోనే దీనిపై తుది నిర్ణయం తీసుకుని కొత్త లైసెన్స్ జారీ మార్గదర్శకం రూపొందించే అవకాశం ఉందని ఆగస్టులో నోటిఫికేషన్ రావచ్చని చెప్తున్నమాట. అంటే మైక్రో బ్రూవరీలు ఉంటాయని ఇలాంటి హైదరాబాద్లో 25 అనమాట. అలాగే ఇప్పుడు హైదరాబాద్ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, గచ్చిబౌలి, కొండాపూర్లో ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఇలాంటివి ఇంకా మిగతా ప్రాంతాలు కూడా ఏర్పడవచ్చు అనమాట. అలాగే వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, రామగుండం, ఖమ్మం, సిద్దిపేట ఇలాంటి మున్సిపల్ పరిస్థితి కమిషన్ పరిధిలో కూడా రావచ్చని అనుకుంటున్నారు. ఇది మైక్రో బ్రూవరీలు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.